mandapetaలో టెన్నికాయిట్ స్పోర్ట్ సందర్భంగా మరి డిగ్రీ కాలేజీలో జరిగినటువంటి టెన్నికాయిట్ ఈవెంట్లో గోల్డ్ మెడల్ సాధించిన రామారావు గారు, సెకండ్ ప్లేస్ వచ్చినటువంటి వినయ్ గారు ఇప్పుడు మనతో ముచ్చటించడానికి రెడీగా ఉన్నారు. వీళ్ళు కొన్ని విషయాలు మనతో చర్చిస్తారు. ఓకే అండి.
నా పేరు రామారావు, kakinada డిస్టిక్. ఫస్ట్ ప్లేస్కి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది.
నా పేరు వినయ్ కుమార్, నేను mandapetaలో చదువుతున్నాను, ఈస్ట్ గోదావరి.
ఈస్ట్ గోదావరి. ఇంతకుముందు మీరు టెన్నికాయిట్లో ప్రైజ్ సాధించి అదే mandapeta మొత్తం మిమ్మల్ని ఊరేగింపుగా తీసుకొచ్చారు కదా, అప్పుడు ఆ ఆ గేమ్ సంబంధించిన వివరాలు కొన్ని షేర్ చేయండి.
మేము అంటే రెండు వేల ఇరవై మూడులోని సౌత్ ఆఫ్రికా ఇంటర్నేషనల్ ఆడామండి. రెండు వేల ఇరవై మూడులోని సౌత్ ఆఫ్రికాలో ఇంటర్నేషనల్ ఆడాం.
ఇంకా
అందులో ఇద్దరం కలిసి గోల్డ్ మెడల్ సాధించాం.
అందులో మీ అనుభవాలు చెప్పండి. ఇద్దరు మీరు గోల్డ్ మెడల్ సాధించారు కదా, మీ కోచ్ పేరు చెప్పండి. అంటే మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి కోచ్ ఆయన పేరేంటి, ఏ ఊర్లో ఉంటారు?
కుంచే రమేష్ అండ్ పేకేటి జగదీష్.
వాళ్ళిద్దరా?
వాళ్ళిద్దరు
కుంచే కుంచే రమేష్ గారు,
Cricket Jagadish,
Peketi Jagadish.
పేకేట్ జగదీష్ గారు మిమ్మల్ని ఈ విధంగా అంటే టెన్నికాయిట్లో మిమ్మల్ని డెవలప్ చేసిన వాళ్ళు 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 మీరు కృతజ్ఞతలు చెప్పుకోవచ్చు.
అలాగే మా సీనియర్స్ కూడా ఉన్నారు, చారి అని, నవీన్ అని అని వాళ్ళు కూడా మాకు ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉంటారు చదువులో.
ఓకే అండి, ఓకే. మీరు ఇంటర్నేషనల్గా గో గోల్డ్ మెడల్ సాధించింది ఏ కంట్రీలో?
సౌత్ ఆఫ్రికాలో.
South Africa.
సౌత్ ఆఫ్రికాలో గోల్డ్ మెడల్ సాధించారు మీరు. సో ఇక్కడ లోకల్గా mandapetaలో దాంట్లో కూడా మీరు మీరు గోల్డ్ మెడల్ అదే ఫస్ట్ విన్ అయ్యారు, మీరు సెకండ్గా వచ్చారు, అంతే కదమ్మా?
అంతే.
Okay okay, best of luck. మీరు ఇలాగా మళ్ళీ ఇంటర్నేషనల్ స్పోర్ట్స్లోకి వెళ్ళి సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను.
Thank you
Thank you sir.
thank you.
AB seven news తరఫున కోరుకుంటున్నాను.
Thank you sir.